ధర్మవరం శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
భారత్ మాతా కీ. తెలుగుదేశం, Janasena, BJP ఐక్యత, నరేంద్ర మోడీ, చంద్రబాబు, pawan kalyan గారి నాయకత్వం. మిత్రులారా, ఒక సంవత్సరం క్రితం కూటమి నాయకత్వం నరేంద్ర మోడీ గారు, chandrababu naidu గారు, pawan kalyan గారు ప్రజల మధ్యకు వచ్చి ఈ రాష్ట్రంలో కూటమిని గెలిపిస్తే కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని చెప్పారు. ఈ రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తామని చెప్పారు. చెప్పిన విధంగానే ఇవాళ రాష్ట్రంలో ఒక ఫీల్ గుడ్ వాతావరణాన్ని తయారు చేసింది కూటమి ప్రభుత్వం. 65 లక్షల మందికి సామాజిక పెన్షన్లు, 68 లక్షల మందికి తల్లికి వందనం ద్వారా ప్రయోజనం, కోటి మందికి దీపం పథకం ద్వారా అక్క చెల్లెలకు ప్రయోజనం, 2 కోట్ల మందికి పైగా ఉచిత బస్సు రవాణా సౌకర్యం. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ఇవాళ అదే సమయంలో పోలవరంని పూర్తి చేస్తూ, రాజధానిని నిర్మిస్తూ, అనేక ప్రాంతాల్లో హైవేలని, ఎక్స్ప్రెస్ వేలని, రోడ్లని, ఎయిర్పోర్ట్లని, పోర్ట్లని నిర్మిస్తూ అభివృద్ధిలో రాష్ట్రాన్ని ఆర్థిక ప్రగతిలో పరుగులు పెట్టిస్తూ, అదే సమయంలో సంక్షేమాన్ని కూడా పెద్దపీట వేస్తూ, అభివృద్ధిని సంక్షేమాన్ని సమాంతరంగా తీసుకెళ్తూ లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకెళ్ళడమే కాకుండా లక్షల కోట్ల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఈ రాష్ట్రంలోని యువతకు సాధికారత కల్పిస్తున్న కూటమి ప్రభుత్వం ఒకవైపు పనిచేస్తూ చెప్పని విధంగా 25 లక్షల వరకు ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చి ఒక ఆరోగ్య సంరక్షణ కుటుంబ పెద్దగా కూటమి నాయకత్వం చేపడుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థులకి నాణ్యమైన వైద్య విద్యను అందించడానికి మెడికల్ కళాశాలను కూడా నాణ్యమైన ప్రమాణాలతో పూర్తి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతుంటే ఈ 5 సంవత్సరాల పాటు పరదాల చాటున బ్యారికేడ్ల మాటున తిరిగిన నాయకత్వం ఇవాళ నీరు నింగి నింగి నేల నీరు నిప్పు ధూళి పంచభూతాల్ని వదలకుండా లూటీ చేసిన క్రిప్టో కరెన్సీ గ్యాంగ్ ఇవాళ ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని, ప్రైవేట్ ఆస్తులను కూడా దోచుకున్న క్రిప్టో కరెన్సీ గ్యాంగ్ మళ్ళా ఇవాళ ఫేక్ స్టోరీలు నడిపిస్తూ ప్రభుత్వం మీద అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజల్లో అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తాంది. ఇటువంటి మారీచుల్ని తరిమి కొడతామా వద్దా? తరిమి కొట్టాలా వద్దా? ఇటువంటి మాయా మచ్చింద్రుల్ని భూస్థాపితం చెయ్యాలా లేదా? భారత్ మాతా.